చెట్టంత మనిషి గుద్దుతా కళ్ళు కనబట్టలేదా అదే నేను అడుగుతున్నాను ఆ పట్టట్టు కొంచెం నెమ్మదిగా నడిచేళ్ళు ఆరోగ్యానికి మంచిది గుద్దిని కాక పైగా ఉచిత సలహాలు ఉద్యోగం వచ్చిన సందర్భంలో వాళ్ళని క్షమిస్తున్నాను లేకపోతేనా ఏమిటా శబ్దం తలుపు తీసినట్టుగా ప్యాంటు చిరిగిపోయింది ఇంటికెండి ప్యాంటు మార్చుకోద్దామంటే అరగంట టైం పడుతుంది పది గంటల కల్లా ఆఫీస్ లేకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అన్నాడు ఇప్పుడు ఎలా లాగించేద్దాం బాబు ఆఫీసర్ గారు రాంబాబేనా అవును కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవడానికి వచ్చారు మీకు పెళ్ళైందా ఇంకా కాలేదు మీకు దోమ నేను చూపిస్తాను రండి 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 సార్ వెరీ గుడ్ డిసిప్లిన్ బ్యూటిఫుల్ మేనర్స్ ఐ లైక్ యూ అలాగే ఓకే ఓకే సార్ ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ అనిపించారు సార్ గుడ్ మార్నింగ్ సార్ రాంబాబు సరే అమితాబ్ బచ్చం చెప్తున్నావు లా చచా అసలు నిఖార్ సైన్ సర్టిఫికేట్లు సార్ కావాలంటే చూడండి

కేస్ సరిగ్గానే ఉన్నాయి మంచి మార్కులు మంచి కాండక్ట్ మంచి హెల్త్ అన్ని బానే ఉన్నాయి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది ఆగో తొందర పడకు ఏమిటో ఏమైంది నీకు ఏం లేదు సార్ నీకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు కాదు నిన్ననే వచ్చాయి సార్ ఐ నీకు పెళ్ళిందా ఆర్ యు మ్యారేజ్ ఇంకా లేదు సార్ అయినా అప్పుడే నాకు పెళ్ళింది సార్ నేను ఇంకా బ్రహ్మచారినే సార్ జానగ రిపోర్ట్ రాస్ ఇవ్ టైం లేదు థ్యాంక్ యూ సార్ అలాగే

అబ్జెక్షన్ ఏమైనా ఉందా అదే లేదు సార్ ఎందుకుంటా సార్ లేదు సార్ వెరీ హ్యాపీ సార్ వెరీ వెరీ హ్యాపీ సార్ వెళ్తా సార్ వెళ్ మళ్ళీ వెళ్తో బ్రహ్మచారి వేషాలు వీడో వీడియో బాబు సుదిన పుణితు బల్లి పాపం కొత్తగా జయనైన బ్రహ్మచారిలా ఉన్నారు రా క్యాబేజ్ బెండకాయలు మూడు రూపాయలమ్మా ఒక్కొక్కటి కిలో చెప్పలేవు ఆయన వస్తున్నారు ఇప్పుడు వీడికి లేదో లేదోనని మీటింగ్ పెడతారు ఏమయ్యా నీకు పెళ్ళయిందా నాకారుణం ఉన్నారా అదేం కాదు లేవయ్యా అయ్యగారు వస్తున్నారు ఒకవేళ అడిగితే అయ్యిందని చెప్పు పెళ్లికి మార్కెట్కి ఏమిటమ్మా సంబంధం ఏమిటి చక్కచక్క కొనేస్తున్నావు మన పాలసీ తెలుసుగా మీద మరి అడిగాను ఎప్పుడు అయిపోయింది అయిపోయి అన్నాడయింది ఏంటి సార్ ఏంటి అయిపోయినాడైందంటారు అదేనయ్యా పెళ్ళి పెళ్లి

నెంబర్ వన్ అరగంట ముందే ఆఫీస్ కి రావాలి అంటే తొమ్మిదిన్నరకు ఆఫీస్ లో ఉండాలి నెంబర్ టూ ఆఫీస్ లో ఉన్న టేబుల్స్ కుర్చీలు క్లీన్ చేయాలి నెంబర్ త్రీ కుండతో నీళ్లు తీసుకొని పెట్టాలి గుర్తుంచుకో నెంబర్ ఫోర్ ఆఫీస్ లో ఉన్న చెత్తంతా క్లీన్ చేసి బయటపడేయాలి నెంబర్ ఫైవ్ బాత్రూమ్ లో కలరా ఉండలో అవి వేయాలి కరెక్ట్ ఆల్రెడీ పేపర్ లీక్ అయిపోయింది అనమాట నా బొంద సార్ నేను ఎవరిని సార్ గ్రాడ్యుయేట్ ని నా డ్యూటీ ఏమిటి క్లర్క్ కమ్ టైపిస్ట్ అంటే రాత పని మోత పని ఐ మీన్ టైపింగ్ చేయడం ఆ పనులు చెప్పాలి గాని అంటే నిత్యావసర పనులు చేయనంటావు చేయను సార్ సరే ఈ విషయం బాస్తో చెప్పాల్సిన డ్యూటీ నాది ఆ తర్వాత ఆయన ఉంచుతాడో ఊస్ చేస్తాడో ఆయన ఇష్టం బాగా చెప్పావమ్మా నీకు జాయినింగ్ రోజే చెప్పాను నేను చెప్పిందే పని నువ్వు చేసేది చేస్తానన్నది పని కాదని అండర్స్టాండ్ గురునాథన్ చెప్పిన పనులన్నీ చేయడానికి నీకు అభ్యంతరం అయితే యూ కెన్ గో అవుట్ వేరే ఉద్యమం ఎత్తుకోవచ్చు బాగా ఆలోచించుకో నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను గురునాథం కమాన్ రాత్రి నువ్వు కల్లోకి వచ్చావు గురులో కూడా రైలు పెట్టిలాగా ఇన్ని బలాలున్నాయంట్రా దేవుడా చేతులు పడిపోతున్నాయి మన బాస్క్ ఏమన్నా స్క్రూ లూజ్ ఉందా అయ్యేద్దా అయ్యో మీరు భలేవాళ్లే మీరే విషయం చెప్పి ఆయన కోపం వచ్చి మొత్తం ఆఫీస్ అంతా కడిగి ముగ్గులు పెట్టమంటాడు

మొన్న లక్షణంగా చదువుకుని చక్కగా ఉద్యోగం చేస్తున్న సంబంధం తెస్తే అమ్మాయి ఇంటి పట్టును మొగుండి పిల్లల్ని చూసుకునే పిల్ల కావాలన్నారు ఇప్పుడు ఏదైనా మంచి సంబంధం ఇంటి పట్టు నుండే పిల్లందా లేకేవమ్మా చదువుకోలేదు గాని బుద్ధి మంతురాలు ఇంతడు చాకిరి ఒక్క చేతి మీద చేయగల కీర్తనలు అవి కూడా పాడుతుంది బాగానే కాకపోతే వాళ్ళు బాగా పేదవాళ్ళు కట్నం పెద్దగా ఇచ్చుకోలేరు కట్నం దేవుందండి పిల్ల బుద్ధిమంతరాలుగా ఉండాలి సాయంత్రం మా వాడితో మాట చెప్పి సరేలే దేశంలో కురవాలంత చదువుకున్న ఉద్యోగాలు చేసి అమ్మాయిలు కావాలని ఎగబడుతుంటే దీనికి చదువు సంజయ లేని పాత చింతకాయ పచ్చడి కావాలంట పాత చింతకాయ పచ్చడి అని మరీ అంత తేలిగ్గా తీసి పారేయకండి దాని విలువ దానికి ఉంటుంది ఆ విషయం అర్థం చెప్పగా పంతులు కావాలంటే మొన్న బ్యాంక్ ఆఫీసర్ సంబంధం మాట్లాడేవే అది మాట్లాడు మా వాడితో నేను ఒప్పిస్తాను ఒప్పిస్తారు ఒప్పిస్తారు మీరు ఎన్నో ఒప్పించినా వాడు నా మాటే వింటాడు అని నువ్వు అనుకుంటున్నావు కానీ నా నా పెళ్లి విషయం మాత్రం నీ ఇష్టం అని అంటాడు కాదు అవును కాదండి అవును కాదని చెప్తున్నాను అమ్మా ముందు మీరు ఉభయులు మీకు ఎలాంటి కోడలు కావాలన్న విషయంలో ఒక ఏకాభిప్రాయానికి వస్తే దానికి ఆ రాంబాబు గారు సంతోషంగా అంగీకరిస్తారని నా నమ్మకం ఇదిగో పంతులు గారు పెళ్లి అనేది స్వవిషయం నాకు ఎలాంటి పెళ్ళం కావాలో నిర్ణయించుకోవాల్సింది నేను నాకు నచ్చిన పిల్ల దొరికినప్పుడు నేనే పెళ్లి చేసుకుంటాను అంతేగాని నేను చిన్న కుర్రాన్ని అనుకుని నా గురించి మిగతా వాళ్ళు వాగ్దానాలు చేస్తే నాకేం సంబంధం లేదు తర్వాత మీ ఏంటికు నాదం గారు ఇంత త్వరగా ఆఫీస్ కు వచ్చేసారు ఏంటి విశేషం ఏం లేదయ్యా ఇంట్లో వాటర్ రాలేదు ఆఫీస్ లో స్నానం చేద్దామని వచ్చాను ఈ లోపు నువ్వు వెళ్ళి బాస్ మేనేజ్ ఆ ఇలాగే నన్ను చూసాడంటే నా ఫైల్ క్లోజ్ చేస్తాడు ప్లీజ్ ఏం పర్లేదు మీరు అలాగే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటే పనులు నో టేబుల్స్ అన్ని ఆల్రెడీ క్లీన్ సార్ కుండతో వాటర్ సప్లైడ్ సార్ వెరీ గుడ్ అలా ఉండాలయ్యా ఎక్కడికి వెళ్ళిపోతారు ఏం కావాలి సార్ తప్పుకో అది కాదు సార్ ఏ పని అయినా పర్లేదు సార్ నాకు చెప్పండి పర్సనల్ టాయిలెట్ కట్టాలి కొంప మునిగిపోతుంది సార్ ఒక్క నిమిషం ఆగండి సార్ నా కోసం సార్ ప్లీజ్ సార్ అబ్బాయి మీ కంగారు నాకు అర్థమైపోయింది అంటే ఈ రోజు నువ్వు టాయిలెట్ లో కలరావట్లో వేయలేదనమాట చచ్చా అది కాదు సార్ ఆ పని ఎప్పుడో చేశాను అసలు జరిగింది ఏమిటంటే ఆగు నాతో అబద్ధవాడకు నువ్వు ఈ రోజు రెండు తప్పులు చేశావు ఒకటి చెప్పిన డ్యూటీ చేయపోవటం రెండోది చేశాను అబద్ధమాటం కనుక ఈ రెండు తప్పులకు నీ శిక్ష ఏమిటో తెలుసా ఇది ఏమిటి టెలిఫోన్ డైరెక్టరీ దీన్ని రెండు కాపీలు టైప్ చేసి పట్రా టెలిఫోన్ డైరెక్టరీని రెండు కాపీలు టైప్ చేయాలా ఎస్ నేను మూడు అంకెలు చెప్పే వెళ్ళాలి లేకపోతే నాకు కోపం వస్తుంది కోపం వస్తే దీన్ని మొత్తం సొంతంగా రాసుకుని మరి టైప్ చేసుకుని రావాలి సార్ అర్థమైంది సార్ ఏమంటాడు గురు నా గురించి మీ స్నానం నా కొంప ముంచిందండి ఏమైంది అర్జెంట్ గా బాత్రూమ్ అని బయలుదేరితే మేనేజ్ చేద్దాం కదా ట్రై చేస్తే అపార్థం చేసుకుని ఈ టెలిఫోన్ డైరెక్టరీ రెండు కాపీలు పైగా అర్జెంట్ అట ఇంకా మొదలుపెట్టా తెలుసులండి అయ్యో కావుడేంటి కావేరి ఎక్స్ప్రెస్ లో వస్తుంది ఇదిగో రాంబాబు రాంబాబు మా ఆవిడ వస్తుందయ్యా కనపడితే కాల్చు తింటుంది ఇవాళ నేను ఆఫీసులో లేను క్యాంప్కి వెళ్ళాను చెప్పబోయే మా ఆవిడికి నీ పుణ్యం ఉంటుంది హే బాబు అయ్యో గుడ్ మార్నింగ్ గారు లేరా నేను ఆయన భార్యని అష్టలక్ష్మి గుడికి వెళ్ళి అష్టోత్తరం చేయించుకుని వచ్చేసరికి ఆయన ఆఫీస్ ఆఫీస్కి వచ్చేసారండి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి ఎక్కడికి వెళ్ళారు చాలా గొప్ప పని చేశావమ్మా పతిభక్తికి పరాకాష్ట మీ ఆయన క్యాంప్కి వెళ్ళారు కదా ఆ ఏం పర్లేదు క్యాంప్ కు తావాతాను ఇక్కడి నుంచి ఇలా నేరుగా వెళ్ళండి వెడితే మెట్లు వస్తాయి ఆ మెట్లు ఎక్కితే పైకి వెళ్తారు మళ్ళీ మెట్లు వస్తాయి నేరుగా మళ్ళీ ఇటే రండి ఈ బెంచ్ కింద ఉండదు మీరు ఇక్కడ ఉన్నారా అక్షంతలు వేసి ఆశీర్వదించండి కావుడు ఇది ఇల్లు కాదు ఆఫీసు ఆశీర్వాదం కోసం సరాసరి ఆఫీసుకి వస్తావా తొందర కానీ మళ్ళీ బాసి వస్తాడు టైపింగ్ అంతా పూర్తయిందా కాపీలు ఇవి సార్ ఈ పుస్తకం ప్రింటింగ్ చేయడానికే పది రోజులు పడుతుంది సార్ మీరు చెప్పి పది నిమిషాలు కాలేదు అప్పుడే అయ్యిందా అని అడుగుతున్నారు ఇంతకన్నా టేబుల్ తోడటమే బెటర్ సార్ సర్లే అది వేరే చెప్పాలా ఏమిటై గురునాథం ఈ పొజిషన్ లో ఉన్నావు నిరాహార దీక్షా కాదు సార్ భార్య పెట్టే బాధలు పడలేక ఈవిడ గురునాథం గారి భార్య భర్త ఆశీర్వచనం కోసం వచ్చింది ఆహా ఎంత చక్కటి సన్నివేశం గు బయటి రా అదృష్టాన్ని మెచ్చుకోవాలయ్యా చూడవయ్యా కళ్ళు చేసుకొని చూడవయ్యా ఎంత చక్కటి జీవితం సారీ సార్ ఈవిడ మా ఆవిడ కావుడు ఈయన మా బాస్ కుటుంబరావు గారు నమస్కారం అండి మా వారికి నైవేద్యం పెట్టడం మర్చిపోయానండి ఇంటికి రమ్మని చెప్పండి భలేవారు సార్ ఇక్కడ ఆఫీస్ లో పని ఉంది ఆయనకి నువ్వేం చేస్తున్నావు బ్రహ్మచారం మొత్తం నువ్వే చెయ్యి సార్ ఈ పని మొత్తం నేనేనా అవును నువ్వే చెయ్యి టైపిస్ట్ రాణి అక్కడ మూడు రోజులుగా ఆఫీస్ రోజులతో సహా కరెక్ట్ గా చెప్తున్నా అంటే ఆ పిల్ల బతుకులో నిప్పులు పోసావన్నమాట ఏం చేసావు నా మీద ఒట్టు సార్ నాకేం తెలియదు సార్ బ్రహ్మచారి ఒట్లు నేను నమ్మనయ్యా నిన్ను చూసిన మొదటి రోజు ఎందుకు ఆ నాకు ఇప్పుడు అయింది వెళ్ళు రాణిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టి ఆ పిల్ల నీకేం తెలియని చెప్పిందా సరే సరే లేకపోతే నీ ఉద్యోగం ఊస్ట్ నా ఏజ్ బారైపోవడం వల్ల వీడికి దొరికిపోయాను లేకపోతే ఈ ఉద్యోగానికి ఎప్పుడో లాగి గుద్ది గుద్ది పోరా పోరా అని పరిగెత్తి పారిపోయిండేవాడిని రాణి మహారాణి ఎక్కడున్నావు తల్లి